Welcome to VVB 9 news. NTR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం పోచవరం గ్రామంలో ఆర్సీఎం చర్చ్లో రెవరెండ్ ఫాదర్ బంకా యేసోబు సహకారంతో ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ స్లామ్ పునః ప్రారంభానికి హాజరైన మాజీ శాసనమండలి సభ్యులు తొండపు దశరథ జనార్దన్. ఆయనకి గ్రామస్తులు, పిల్లలు, పెద్దలు, నాయకులు పెద్ద ఎత్తున తాళమేళాలతో, కోలాటాలతో, డప్పు నృత్యాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ మాట్లాడుతూ, బంకా యేసురత్నం కుమారుడు పోచవరం గ్రామంలో జన్మించిన బంకా జోసెఫ్ అమెరికా వెళ్లి యాంటోనియా మహానగరంలో చర్చి స్కూల్ స్థాపించారు. అదేవిధంగా తన పుట్టిన గడ్డకు ఏదో ఒక మేలు చేయాలని చర్చి విషయంలో కానీ గృహ విషయంలో కానీ మంచి చేశారని చెప్పారు. అదేవిధంగా 2014లో టీడీపీ గెలిచిన తర్వాత ఎమ్మెల్సీ అయినటువంటి జనార్దన్ లింగాల, గంగవల్లి, పోచవరం గ్రామాలను దత్తత తీసుకున్నారు. పోచవరం గ్రామంలో చర్చి చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణానికి 2 లక్షలు మంజూరు చేశారు. అదేవిధంగా మినరల్ వాటర్ ప్లాంట్ కి కరెంటు సప్లై ఇప్పించారు. 2019 గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటర్ ప్లాంట్ కి కరెంటు సప్లై ఆపేశారు. గత 5 సంవత్సరాలు కూడా గ్రామస్తులు వత్సవాయి వెళ్లి నీళ్లు తెచ్చుకునే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ చేసింది ఏమిటి అన్యాయమని అన్నారు.
కాలిఫోర్నియా మహానగరంలో ఒక చర్చి, ఒక స్కూలు నడుపుతుందంటే మనందరికీ గర్వకారణం. ఆయన నేను పుట్టినటువంటి నా ఊరికి ఏదైనా చేయాలని పాపం ఈ చర్చి విషయంలో, ఆ గుహ విషయంలో అట్లే మంచినీళ్ళు కూడా సహకారం చేశాడు. అక్కడ నుండి కూడా మిమ్మల్ని మర్చిపోవాలి. అలాంటిది వారు ఇప్పుడే చెప్పారు, నేను పోయినసారి వచ్చినప్పుడు ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నప్పుడు ప్రహరీ గోడ అడిగితే చేయించాం. ఎన్ని సంవత్సరాలు అయింది ఈ చర్చ్ కట్టి, అన్ని సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేదు. అలానే ఈ నియోజకవర్గంలో 46 గ్రామాల్లో చర్చిలకైతేనే, అక్కడ రిపేర్లకైతేనే, ప్రహరీ గోడలకైతేనే ఆ రోజు నేను నిధులు మంజూరు చేయించడం జరిగింది. ఇప్పటికి కూడా మీరు వత్సవాయి వెళ్ళండి, దాదాపు 20 లక్షలతో నడి బొడ్డున మంచి చర్చ ఏర్పాటు చేశాం. వాళ్ళు చాలా సంతోషపడతా ఉంటారు. అట్లా కొన్ని గ్రామాల్లో వేములర్మ ఇట్లా కొన్ని గ్రామాల్లో మధ్యలో ఉన్నాయి కట్టడాలు. తెలుగుదేశం ప్రభుత్వం పోయింది, దైవాలయాలనే కనికరం కూడా లేకుండా అక్కడే అక్కడ ఆపేశారు. ఆపేస్తే ఇప్పటికీ అంతే ఉన్నాయి. వాటిని ఇప్పుడు నేను సందర్శించాలనుకుంటున్నాను. కొద్ది కాలం తర్వాత నేను ఎమ్మెల్యే గారిని కలిసి సందర్శించి ఎక్కడైతే ఆగిపోయిందో చర్చిలే కాదు, మసీదులు కూడా ఆగింది. వత్సవాయిలో నేను ఒక మసీదుకి నిధులు మంజూరు చేపిస్తే తెలుగుదేశం ప్రభుత్వం పోయింది, నిలిపి పారేసింది. దేవుడు ఏం తప్పు చేసిండే? అందుకే దేవుడు శిక్ష విధించు. ఇట్లాంటివన్నీ చేయకూడదు. ప్రజలకు ఉపయోగపడే పనులు అందరికీ చేయాలి. చేసినోడే గొప్పవాడు. అందువలన మనం ఈరోజు మంచినీళ్ళ స్కీమ్ చెప్పారు. మంచినీళ్ళ స్కీము అసలు ప్రజలకి జబ్బులు వచ్చేది నీళ్ళ వల్ల. నిలబడేది ఎవరు? ఓకే. ఎన్నికలకు ముందు వాళ్ళు ఏం చెప్పారు? ఇల్లు ఉచితంగా ఇస్తానని చెప్పారా లేదా? ఇచ్చారా? ఇయ్యకపోగా బలవంతంగా మీ ఇళ్ల చుట్టూ తిప్పి మనుషుల్ని ఇల్లు కట్టుకోకపోతే స్థలం క్యాన్సిల్ చేస్తామని బెదిరించి భయపెట్టి మీకు బ్యాంకులో లోన్ ఇచ్చి, లోన్ ఊరికొస్తుందండి, వడ్డీ లేదా? వడ్డీకి లోన్ ఇప్పించి బలవంతంగా ఇల్లు కట్టించి మిమ్మల్ని అప్పుల పాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అప్పుల పాలైతే ఈ రోజున ఇల్లు పూర్తి కాలేదు, కిస్తీలు వస్తున్నాయి. ఏడ తెచ్చి కట్టాలి కిస్తీ? ఉచితంగా ఇల్లు ఇస్తానన్నాడు, మాట మీద నిలబడిందా? మరి మాటలు ఏం చెబుతారు వాళ్ళు? మాట మీద నిలబడుతున్నట్టు ఎవరు నిలబడిండు? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు 4 లక్షల రూపాయలు ఇవ్వబోతుండే ఇంటికి. మొన్నటిదాకా ఇంటికి ఎంత ఇచ్చారు? 1,50,000 ఇచ్చారు. రేపు ఎంత వస్తుంది? మొన్న వాళ్ళు అందరికి ఇచ్చారా? కొంతమందికి ఇయ్యలేదు కదా, బొట్టు పెట్టి. ఇయ్యని వాళ్ళకి నేను ఆ రోజు చెప్పా, నా దగ్గరికి వచ్చి అడిగి బాధపడ్డారు, అయ్యా మాకు ఇయ్యట్లేదని. ఇయ్యకపోతే మీ నెత్తిన పాలు పోశారు రా నాయన, ఈ 5 ఏళ్ళు ఉండండి, 3 సెంట్ల స్థలం ఇప్పిస్తా, మీకు 4 లక్షల రూపాయలు ఇల్లు డబ్బులు ఇస్తాను, మీ బాధలు పోతాయని ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ ఇంట్లో ఎంతమందికి ఇస్తామన్నారు? ఇద్దరు. వాళ్ళు చెప్పిన మాటలేనండి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. భారత గారి మాట వినండి, జగన్మోహన్ రెడ్డి గారి మాట వినండి. ఎంతమంది మాట మీద నిలబడతామన్నారు కదా, ప్రభుత్వం వచ్చాక నిలబడ్డారా? ఏం చేశారు? ఒక్కళ్ళకి ఇచ్చారు. అది కూడా 15,000 ఇస్తామన్నారు, ఎంత ఇచ్చారు? ఎక్కడికి పోయినాయి 2,000? 2,000 కత్తిరించి 15,000 ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎంత ఇస్తున్నట్టు? ఎంతమందికి? అది రేపు మాపు అది కూడా అమలు జరగబోతుంది. రోజు సాక్షి పేపర్లో ఏం రాస్తున్నారు? తప్పుడు రాతలు రాస్తున్నారు సాక్షి పేపర్లో. సాక్షి ఛానల్లో తప్పుడు వార్తలు చెప్తున్నారు. ఇంకా వాళ్ళు ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఇది మోసం చేయటం కాదా? ఉచితంగా ఇల్లు కడతామని కట్టకపాయే, అందరి పిల్లలకి ఇస్తామని ఇయ్యకపాయే, ఇది మోసం కాదండి. అధికారం వచ్చాక మళ్ళా ఈ రోజున అబద్ధాలు చెబుతున్నారు. కనుక అబద్ధాలు చెప్పటంలో పండితులు Sakshi paper, Sakshi channel, YCP party, Jaganmohan Reddy గారు. మొన్న ప్రెస్ మీట్ పెట్టిండు, ఒక నిజం చెప్పాడా? అందువలన ఏది ఏమైనా మీ అందరి జీవితాలు సుఖంగా సంతోషంగా గ్రామాల్లో ఉండాలని. ఇదివరకు ఈ రోడ్లు వేయకముందు ఎట్లా మురికి కూపాలలాగా లేవు మీ బజార్లన్నీ గుర్తు చేసుకోండి. అందువల్ల మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని మీ అందరి కోసం మీ పొలాలకు పోయే రోడ్లు ఎట్లేసాం? ఏ ఊర్లోనన్నా పొలాలకు పోయే రోడ్లకు తారు రోడ్లు ఉన్నాయా? పాసారం గంగెల్లికి ఉన్నాయా తారు రోడ్లు? తారు రోడ్లు వేస్తే మీ పొలాల రేట్లు పెరిగినాయా? ఆ విధంగా తారు రోడ్లు వేసుకున్నాం, అన్నీ చేసుకున్నాం. కనుక రాబోయే రోజుల్లో రాష్ట్రానికి పట్టిన పీడ వదిలింది, పట్టిన గ్రహణం తొలగింది, మంచి రోజులు వచ్చాయి. కనుక మనందరం కూడా పండగ వాతావరణంలో జీవిద్దామని తెలియజేస్తున్నాం. ఇదివరకు ఇట్లా మీటింగ్ పెట్టుకొని ఇచ్చారా? మీటింగ్ పెట్టాలంటే అరెస్ట్ చేస్తారు. మా ఇంటి దగ్గర నన్ను ఆపుతారు, నరసరావు గౌరవంలో ఆపుతారు, ఏంటి అమెరికాలోనే ఆపారంటారు. మదరా దిగింది హైదరాబాద్లో అంటే ఎయిర్పోర్ట్ ఆపరా జోసఫ్ అంటుంది. ఏమిటి ఆయన ఈ పని? పక్క నుంచి మనోడు వస్తుంటే అట్లాంటిది చంద్రబాబు గారు వచ్చి మళ్ళా 4,000 చేసిండు. బాకీతో ఇస్తున్నాడు, 3 నెలలు ముందు నుంచి బాకీతో సహా ఇచ్చిండు. కనుక మీరందరూ ఆలోచించాలా, మంచిని ప్రోత్సహించండి, మంచి చేసే వాళ్ళకు మద్దతు ఇవ్వండి. మొహమాటాలు ఉంటే వేరే సంగతి గుళ్ళు, కానీ తమ్ముడు తనోడైనా న్యాయం వచ్చినప్పుడు తీర్పు సరిగ్గా చెప్పాలా. ఆ విధంగా మీరు ఆలోచించాలని కోరుతున్నాను. రెండు, రెండు, ఇళ్ల స్థలాలు ఇవాళ మీరు పేపర్లో చూశారు, నిన్న ఇవాళ ఇళ్ల స్థలాలు ఎంత ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు?
3 సెంట్లు. 3 సెంట్లు.
3 సెంట్లు. ఇంతకు ముందు ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు?
సెంటున్నర.
పేదోడు ఏం పాపం చేసిండు?
ఏం చేయాల?
వాళ్ళకి ఎన్ని ఇళ్ళు ఉన్నాయి? వాళ్ళకి ఊరికొక ఇల్లు, ఊరికో ప్యాలెస్, 74 గదులు భవనం ఉంటుందండి ఒక మనిషికి ఎవరికన్నా. 74 గదుల్లో నిద్ర ఎప్పుడు బాగున్నావు నాయన?
వాళ్ళు తిరుగుతుంటారంటే పండుకోరు, తిరుగుతారు,
అట్లాంటిది
పండుకోరు, తిరుగుతారు.
మీకేమో సెంటున్నర. ఆ సెంటున్నర ఇచ్చిన భూమిలో రైతుకి ఇచ్చింది ఎంత, నిజంగా ప్రభుత్వం ఇచ్చింది ఎంత, రాష్ట్రంలో తేలాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెడితే, సార్ సెంటున్నర అంటే తండ్రి మంచం ఎక్కడా, కొడుకు మంచం ఎక్కడా, అల్లుడు మంచం ఎక్కడా, ఇంట్లో గేదెలు ఎక్కడ కట్టేయాలి, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి సార్. సాలి సాలక ఊళ్ళల్లో పోతే బాధలు పడుతున్నారు. ఎవడు ఈమనుడయా ఈ సెంటున్నర మా పాపానికని మొత్తుకుంటున్నారు సార్ ప్రజలు అని చెప్తే, మరి ఏం చేయమంటావు అన్నాడు. 3 సెంట్లు ఇవ్వాలి సార్, మీరు ఇంతకు ముందు కూడా 3 ఇచ్చారు అని అంటే, వెంటనే మన ప్రభుత్వం రాగానే 3 సెంట్లు ఇస్తానని చెప్పిండు. ఎన్నికలకు ముందే చెప్పిండు, సభల్లో చెప్పిండు కదా. 2 నెలలు తిరగకుండానే అమలు చేసిండు చంద్రబాబు నాయుడు గారు.